Hi hello friends, welcome back to the my channel village pilla 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి, మార్నింగ్ మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ అయితే దోశలు ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా నేనైతే కిచెన్ రూమ్లో అయితే వేయకుండా దోశలు బయట స్టవ్ పైన అయితే తవా పెట్టేసి ఇంకా స్టవ్ దగ్గర కూర్చొని వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరికైతే వేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే అమ్మమ్మకి వేసి ఇచ్చేసాను, ఒక 2 దోశలు తింటా ఉన్నారు. ఇంకా మా తమ్ముడు అయితే డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చాడు. ఇంకా తమ్ముడు కూడా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. వేడివేడిగా వేస్తూ ఉంటే నేను పక్కన మంచం మీద కూర్చొని తమ్ముడు అయితే తింటూ ఉన్నాడు. ఇంకా బాబుకు కూడా ఒక దోశ అయితే వేసేసాను. బాబు కూడా తింటూ ఉన్నాడు. చిన్న చిన్న ముక్కలు అయితే చేసి చేశాను బాబుకి దోశ. సో వాడు కూడా తింటూ కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో టిఫిన్ దోశలు కారం ఫ్రెండ్స్. మీరేం టిఫిన్ చేసుకున్నారు ఈరోజు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే దోశలు అయితే తినేస్తూ ఉన్నారు. నేనైతే అందరికీ దోశలు వేసేసి బాబునైతే రెడీ చేసుకొని anganbadi school దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా anganbadi టీచర్ అయితే ఫోన్ చేసి చెప్పారు, బాబుని పిలుచుకొని రండి, height weight వేయాలి, ఇంకా మీ బాబు గుడ్లు కూడా ఇస్తాము తీసుకొని వెళ్ళండి అని ఫోన్ చేశారు. సో అందుకోసం నేనైతే బాబుకి టిఫిన్ తినిపించుకొని రెడీ చేసుకొని school దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే చూడండి, anganbadi టీచర్ అయితే బాబుకి ఇంకా weight అయితే వేస్తున్నారు. weight 11 kgs అయితే ఉన్నాడు బాబు. ఈ anganbadi టీచర్ వచ్చేసి మా డాడీ వాళ్ళ చెల్లె ఫ్రెండ్స్, రెండో చెల్లి. anganbadi ఆయా వచ్చి మా డాడీ పెద్ద చెల్లి. anganbadi టీచర్ వచ్చి మా డాడీ వాళ్ళ చిన్న చెల్లి. ఇంకా height కూడా వేసేస్తున్నారు, weight వేసేసారు, height కూడా వేసేస్తున్నారు. 93 అయితే ఉన్నాడు ఫ్రెండ్స్ height. ఇంకా height weight అయితే వేసేసి ఇంకా గుడ్లు అయితే ఇవ్వడానికి సైన్ అయితే తీసుకున్నారు నా దగ్గర. 2 వీక్స్కి సరిపడా గుడ్లు అయితే ఇచ్చేశారు. చూడండి, అంగన్వాడికి స్కూల్కి ఆపోజిట్లోనే ఎలిమెంటరీ school కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా anganbadi school దగ్గర tops అయితే వచ్చాయి అమ్మడానికి. నేనైతే ఇంకా anganbadi school దగ్గర చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నేను మా అత్తమ్మలు ఇద్దరం అయితే చూస్తూ ఉన్నాము tops తీసుకుందాము అని. సో నేనైతే ఒక టాప్ అయితే తీసుకుందామని చూస్తూ ఉన్నాను. నేను ఇంటికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్, నేను ఏం టాప్ తీసుకున్నాను అనేది ఓపెన్ చేసి మీకు ఇంటి దగ్గర అయితే చూపిస్తాను. సో ఒక్క టాప్ వచ్చి 100 రూపీసే అంటే ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా బాగుంది. సో 100 రూపీస్ వాడితే కదా డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఈ 100 రూపీస్ tops. సో మా అత్తమ్మ అయితే ఒక 2 tops అయితే తీసుకున్నారు. నేను అయితే ఒక టాప్ తీసుకున్నాను ఫ్రెండ్, 100 రూపీస్ అంటే. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోస్ అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్లో వీడియోస్ అయితే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడైతే చూడండి, anganbadi స్కూల్లో ఆయమ్మ అయితే బాబుకి గుడ్డు అయితే ఇచ్చారు. వాడైతే అస్సలు తినలేదు, నాకు వద్దు వద్దు అని ఇంకా ఆయమ్మ దగ్గర ఇచ్చేసాడు. ఇక్కడ చూడండి బాబు గుడ్లు ఇవన్నీ.
బాబు గుడ్లు అయితే తీసుకొని ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాను. ఇంకా నేను తీసుకున్న టాప్ అయితే ఇదే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది నా టాపు. 100 రూపీసే తీసుకుంది, క్రేప్ ఫ్యాబ్రిక్. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఈరోజు అయితే వేసుకునేద్దాం ఈ టాప్ అని ఇంకా ఈ టాప్ అయితే తీసుకునేసాను. ఇక్కడైతే చూడండి వడ్లు అయితే మా నాన్న ఎండకైతే ఆరేస్తూ ఉన్నారు. మొత్తము వడ్లు పొలంలో కోసారని video అయితే పోస్ట్ చేశాను కదా, సో ఆ వడ్లు అయితే ఆరేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం నేనైతే ఫస్ట్ రైస్ అయితే కడిగి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈరోజు బెండకాయ కర్రీ చేద్దామని ఇంకా టమోటోలు ఎర్రగడ్డలు అయితే కట్ చేసేసి ఇంకా కర్రీ కూడా రెడీ చేసేసాను. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఫ్రైడే నమాజ్ చేసుకొని ఇంకా నేనైతే లంచ్ అయితే తినడానికి కూర్చున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎగ్ బెండకాయలు వేసి పులుసు అయితే చేశాను. సో మా ఇంట్లో లంచ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత కాసేపు అలా అయితే బయట కూర్చున్నాను నేను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మార్నింగ్ ఆరేసాం కదా వడ్లు, అవన్నీ అయితే ఇంకా ఒక కుప్ప అయితే వేసేసి పట్ట అయితే కప్పేయాలి ఫ్రెండ్స్. వర్షం వచ్చేటట్టు ఉంది క్లైమేట్ అయితే. సో అక్కడికైతే వచ్చేసాను. ఇంకా నేను, అమ్మ, తమ్ముడు, ఇంకా బాబు ముగ్గురు ఇంటి పక్కనే ఫ్రెండ్స్ పొలంలో అయితే ఆరేసున్నాము. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, మా పొలంలో ఎన్ని బస్తాలు అవుతాయి అనేది వీడియోలో చెప్తాను అని మీకు ముందు వీడియోస్లో చెప్పాను కదా. మొత్తం 5 ఎకరాలు వేస్తే ఫ్రెండ్స్ మా పొలంలో అయితే 83 బస్తాలు అయితే అయ్యాయి. ఇంకా మా ఊరు దగ్గర ఉన్న పొలంలో ఒక గుంట నేల ఉంది కదా, అక్కడైతే 7 బస్తాలు అయితే అయ్యాయి ఫ్రెండ్స్. చాలా తక్కువ ఈసారి అయితే, అసలు ఫుల్ నష్టం అయితే వచ్చేసింది మా డాడీకి. మా నాన్న అయితే 150 అవుతాయి అనుకున్నారు, 150 కూడా కాలే, 100 కూడా కాలేదు. లాస్ట్కి 83 అయితే అయ్యాయి. ఇంకా 83 అయితే మా పొలం దగ్గరవి. ఇంకా ఊర్లో ఉండేది ఒక గుంట నెలలో పండిన ఒక 7 బస్తాలు, మొత్తము ఒక 90 బస్తాలు అయితే అయ్యాయి ఫ్రెండ్స్. ఇవైతే చూడండి, కొన్ని వడ్లు అయితే ఇంటి దగ్గర అయితే తీసుకొచ్చేసాము. ఒక 4-5 బస్తాలు అయితే ఉంటాయి ఇవి. ఇవన్నీ అయితే ఎండబెట్టేసి ఇంకా ఇంట్లో అయితే పెట్టుకుందాము, అన్నానికి పనికొస్తాయని ఇవైతే ఎండబెడుతున్నాము. ఒక 2 డేస్ అయితే బాగా ఎండలో వేసేసి తర్వాత మూటల్లో వేసి ఇంట్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు ఇంకా బియ్యం అయితే ఆడించుకొని తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి, కొన్ని వడ్లు అయితే అలా ఇంకా తోసేసి పట్ట అయితే కప్పుతూ ఉన్నాము.
ఇంకా కొన్ని వడ్లు అయితే ఉంటే నేను చేట తీసుకొచ్చి తోస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక కుప్పలా అయితే మధ్యలోకి వడ్లన్నీ తీసుకొచ్చేసి ఇంకా పట్ట అయితే కప్పేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే సన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. త్వరగా త్వరగా పట్ట అయితే కప్పేసాము. పట్ట కప్పేసి దానిపైన రాళ్ళు ఇంకా పైపులు అయితే పెట్టేసాము బరువుకి, పట్ట అయితే పైకి లేవకుండా గాలికి. సో రాళ్ళు అయితే పెట్టేసాం. ఇంకా నల్ల పైపులు ఉంటే ఆ నల్ల పైపులు కూడా పైన పెట్టేసాము. మా పొలం దగ్గరే ఇంకా మా tractor అయితే పెట్టున్నాం ఫ్రెండ్స్. ఆ tractor చూసినప్పటి నుంచి మా బాబు tractor దగ్గరికి పిలుచుకెళ్ళు పిలుచుకెళ్ళు అన్నాడు. సరే అని ఇంకా tractor దగ్గర అయితే పిలుచుకొని పోతా ఉన్నాము. చూడండి మా tractor అయితే ఇక్కడ చెట్ల నీడ ఉంటుందని tractor ని అయితే ఇక్కడ పెట్టాము. ఎక్కువ ఎండ తగలకుండా ఉంటుంది బండికి, ఈ చెట్ల దగ్గర పెడితే అని ఇక్కడైతే పెట్టేస్తున్నాము. ఇదైతే మా హస్బెండ్ tractor ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది అనేది. ఇక్కడ నేమ్స్ కూడా చూడండి, MHM అని పెట్టున్నారు. ఎం అంటే మస్తాన్ మా హస్బెండ్ నేము, ఇంకా హెచ్ అంటే హఫీజా, ఎం అంటే ముహమ్మద్. నాది బాబుది హస్బెండ్ది ఫస్ట్ లెటర్ అయితే ఈ బండి పైన అయితే రాపిచ్చారు. మా హస్బెండ్ స్టిక్కరింగ్ అయితే చేయించారు ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ tractor డివులు అయితే కంప్లీట్ చేయడానికి ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే ఖత్తర్ వెళ్ళుండేది. ఈ డివులు అయితే కంప్లీట్ చేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇండియాకి అయితే వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ video అయితే. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Bye bye friends.